నమస్తే మిత్రులారా, నేను మీ అలెగ్జాండర్. అయితే మన సాంప్రదాయాలు సంస్కృతిలో భాగంగా పండుగలు పబ్బాలలో మరి విరివిరిగా ఆ వేపాకు లేదనంటే మామిడాకు తోరణాలు, మరి బౌద్ధ సాంప్రదాయంలో రాగి ఆకులు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మామిడాకులు ఉగాది మరియు ఎల్లమ్మ, పుల్లమ్మ, కట్టమైసమ్మ, మాంకాలమ్మ, మారమ్మ గ్రామ దేవతలప్పుడు కూడా విరివిరిగా మామిడాకు వేపాకు ఉపయోగిస్తూ ఉంటాం. వాటితో పాటు కుంకుమ పసుపులు కూడా ఉపయోగిస్తూ ఉంటాం. ఈరోజు అంశంలో భాగంగా మరి మామిడాకు తోరణాలు మన కడపలకు పైన తోరణాలుగా కడితే వాటి నుండి ఆక్సిజన్ వస్తుంది అనేది మైక్రోస్కోప్ ద్వారా పెట్టి చూస్తే, మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనేది కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాంట్లో నిజమెంత? నిజానికి మామిడాకు తోరణాల నుండి ఆక్సిజన్ వస్తుందా? రాగి ఆకుల నుండి ఆక్సిజన్ తొంభై శాతం పైగా వస్తుందని నిరూపితమైంది. మరి పసుపులో కూడా యాంటీబయాటిక్ ఉన్నదనేది కూడా వాస్తవంగా మరి నిరూపితమైంది. మరి మామిడాకు తోరణ తోరణాల నుండి మామిడాకు తోరణాల నుండి ఆక్సిజన్ వస్తుంది అనే దాంట్లో శాస్త్రీయత ఉన్నదా లేదా, మరి దాంట్లో ఏదైతే సైంటిఫిక్ ఒక టెంపర్ ఉన్నదా లేదా అన్న విషయం మరి ప్రజలకి తెలుసుకోవాలని ఒక ఉత్సుకత ఉంటుంది కదా. దాంట్లో నిజమెంత, మరి నిజ నిర్ధారణ తెలిసిన వాళ్ళు, లేదంటే శాస్త్రీయ దృక్కోణంలో ఎవరైనా పక్కా దీని నుండి ఆక్సిజన్ వస్తుంది అని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.